నమః. బల్లగుద్ది చెప్తున్నాను, ఈ అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీ మేషరాశి వారికి అతిపెద్ద శత్రువు. ఆమె మీ జీవితాన్ని అల్లకల్లోలం చేస్తుంది. నా మాట విని ఈ క్షణమే తప్పించుకోండి. మేషరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం 4 పాదాల వారు, భరణి నక్షత్రం 4 పాదాల వారు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. అయితే మేషరాశి వారికి ఒక స్త్రీ వల్ల ప్రమాదం పొంచి ఉంది. ఈ స్త్రీ కావాలనే మీ మీద పగబట్టింది. మిమ్మల్ని ఏదో ఒక విధంగా వెనక్కి లాగడానికి అయితే ప్రయత్నిస్తూ ఉంది. ఈ స్త్రీతో కనుక మీరు అప్రమత్తంగా లేనట్లయితే మీ జీవితమే అల్లకల్లోలమయ్యే పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఆ స్త్రీ ఎవరు, ఆ స్త్రీ నుండి ఏ విధంగా తప్పించుకోవాలో పూర్తిగా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి తెలుసుకోండి. మేషరాశి వారి గుణాన్ని చూసుకున్నట్లయితే వీరిది చరరాశి కాబట్టి నిర్ణయాల విషయంలో ఊగిసలాడే స్వభావం మనకి కనిపిస్తుంది. కొన్ని సందర్భాల్లో ఎంత స్ట్రాంగ్ అయితే వారి నిర్ణయం మీద నిలబడతారో, మరికొన్ని సందర్భాల్లో ఇతరుల మాటలకు ఎక్కువగా ప్రభావితం అవుతూ ఉంటారు. ఎవరేది చెప్తే అది త్వరగా నమ్మేస్తూ ఉంటారు. ఈ రాశివారి నిర్ణయాల విషయంలో ఊగిసలాడే ధోరణి అనేది మనకి ఎక్కువగా కనిపిస్తుంది. బగబగా మండే అగ్నితత్వం అంటే అగ్నితత్వ రాశి కాబట్టి కోపం అనేది ఎక్కువగానే ఉంటుంది. అయితే ఈ కోపమే వీరికి ప్రధాన శత్రువుగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా కోపంలో వీరు అవతల వారిని ఏమంటారో కూడా వీరికే తెలియదు. ఎంతో ప్రాణంగా చూసుకున్న వారిని కూడా కోపం వచ్చినప్పుడు అస్సలు వీరు ఎక్స్క్యూజ్ అయితే చేయరు. ముఖ్యంగా ఈ రాశి వారికి చిన్న చిన్న విషయాలకు కూడా కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఎంత తగ్గించుకుందామని ప్రయత్నించినప్పటికీ కూడా కంట్రోల్ చేసుకోలేకపోతూ ఉంటారు. ఈ రాశి వారికి ఎవరైనా అబద్ధాలు చెప్పినా లేదా వారి గురించి చెడుగా మాట్లాడారని తెలిసినా ఇంకా అస్సలు వారితో మళ్ళీ స్నేహం చేయడానికి కానీ మాట్లాడడానికి కానీ అస్సలు ఇష్టపడరు. ఎవరి మీదైనా కోపాన్ని పెంచుకున్నట్లయితే ఎప్పటికీ కూడా కోపాన్ని అలా మనసులో పెట్టేసుకుంటారు. వీరి యొక్క మంచి లక్షణాల గురించి చూసుకున్నట్లయితే జాలి ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా తమకు పలానా కష్టం ఉంది, నాకు నీ దగ్గర నుండి సహాయం కావాలని అడిగితే ఏదో ఒక విధంగా సహాయం చేస్తారు. స్వార్థం అనేది ఎప్పుడూ కూడా కనిపించదు. అలానే ప్రతి ఒక్కరితో కూడా కలిసిపోవాలని అనుకుంటారు. అయితే ఈ రాశివారు చిన్న పెద్ద అనే తేడా చూడరు. వ్యక్తి యొక్క వ్యక్తిత్వానికి ఎక్కువగా విలువిస్తారు. డబ్బు ఇటువంటి వాటిని ఎక్కువగా పట్టించుకోరు. కానీ చిన్ననాటి నుండి కష్టాలు అనేవి వీరు ఎదుర్కొని ఉంటారు. డబ్బు లేకపోవడం వల్ల కుటుంబ సభ్యుల నుండి కూడా ఎన్నో ఇబ్బందులు అయితే ఎదుర్కొని ఉంటారు. కాబట్టి యవ్వనం వచ్చేసరికి మాత్రం మంచి పొజిషన్లో సెటిల్ అవ్వాలని అనుకుంటారు. ఈ రాశి వారికి బలం బలహీనత రెండు కూడా తల్లిదండ్రులే అని చెప్పుకోవచ్చు.
అయితే మేషరాశి వారు విద్యార్థులు మాత్రం ఎంతో శ్రద్ధగా ఉంటారు. అస్సలు సమయాన్ని వృధా చేయడానికి ఇష్టపడరు. ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు ఎప్పుడూ కూడా తమ మీద తాము నమ్మకం పెట్టుకోరు. ఎవరో ఒకరు ప్రోత్సహించవలసి వస్తుంది. తల్లిదండ్రులు కానీ గురువులు కానీ నువ్వు ఇది చెయ్యగలవు అని చెప్తేనే వారు నమ్ముతారు. అయితే ఈ స్వభావాన్ని మీరు మార్చుకోండి. మిమ్మల్ని మీరు నమ్ముకోండి. ఇతరుల మీద అస్సలు ఆధారపడకండి. అలానే విద్యార్థులు ఏంటంటే ప్రతిదీ చేసేయగలరు, కానీ నేను చేయగలనా లేదా డౌట్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ సెల్ఫ్ డౌట్ అనేది మీరు తగ్గించుకోవడం మంచిది. ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా బాగా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. ఆర్థిక పరంగా ఈ మాసంలో చాలా వరకు కూడా కుదిరినంత ఖర్చులు అయితే తగ్గించుకోవడానికే ప్రయత్నిస్తారు. చాలా విందు వినోదాలు సరదాలు మానుకుంటారు. అయితే ఈ రాశివారు పొదుపు చేసే డబ్బు ఎప్పుడూ కూడా ఆరోగ్యపరంగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. అంటే ఎప్పుడైనా పొదుపు చేశారనుకోండి, ఏదో ఒక సమస్య ఇబ్బంది పెడుతూ ఉంటుంది. కాబట్టి వీరు పొదుపు చేయాలన్నా కూడా భయపడుతూ ఉంటారు. ఎప్పటికప్పుడు ఇన్వెస్ట్మెంట్ అంటే ఏదో ఒక దాన్ని కొనేయడం కానీ, లేకపోతే ఏదో ఒక దాంట్లో సేవింగ్స్, ఫిక్స్డ్ డిపాజిట్ ఇలాంటివి చేయాలనుకుంటారు. డబ్బు అనేది వీరి దగ్గర ఈ సమయంలో నిలవ ఉండే అవకాశం తక్కువగానే కనిపిస్తుంది. స్థిరాస్తుల విషయంలో కొంచెం ఓర్పుతో ఉండండి. మీరు నమ్మేటువంటి దైవాన్ని నిత్యం కొలుచుకుంటూ ఉన్నట్లయితే ఖచ్చితంగా వంశ పారంపర్య ఆస్తులకు సంబంధించి మీకు ఖచ్చితంగా న్యాయం అయితే జరుగుతుంది. మేషరాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార విషయాల్లో ఎవరిని నమ్మకండి. పార్ట్నర్షిప్ వ్యాపారాలు కలిసి వచ్చే అవకాశం తక్కువగానే ఉంది. మీరే సొంతగా వ్యాపారాలు చేసుకోవడం మంచిది. అయితే వ్యాపార ప్రారంభాల్లో మాత్రం చాలా కష్టం ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక మీరు హ్యాండిల్ చేయలేనంత ఒత్తిడి అయితే ఉంటుంది. ఇక ఎక్కడైనా వదిలేద్దామనే భావన వస్తుంది. కానీ మీరు ఆ కష్టాన్ని అంతా దాటుకొని ముందుకు వెళ్ళినట్లయితే జీవితంలో మాత్రం మంచి పొజిషన్లో సెటిల్ అవుతారు. మీరు ఇప్పుడు ఎంతైతే కష్టపడతారో అంతకు రెట్టింపు ఫలితం వచ్చినప్పుడు ఆనందాన్ని పొందుతారు. కాబట్టి ఎంతో ఓర్పుతో ముందుకు వెళ్ళండి. అయితే ఈ రాశి వారికి ప్రతి విషయంలో కూడా తల్లిగారి నుండి సహకారం అనేది మీరు అనుకున్న దానికంటే రెట్టింపు రీతిలో ఉంటుంది. మీ విజయానికి ప్రధాన కారకం మీ తల్లిదండ్రులుగా చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ విషయంలో కూడా మీకు అద్భుతంగా అయితే ఉండబోతుంది. ముఖ్యంగా ఎవరైతే నిరుద్యోగస్తులు ఉద్యోగాల కొరకు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అనుకున్న ఉద్యోగాలు అయితే పొందుతూ ఉంటారు. అలానే ఉద్యోగ విషయంలో ఎవరైతే మిమ్మల్ని మాటలు అని అంటే మీకు ఉద్యోగం రాదు, ఇంకెన్నిసార్లు ప్రయత్నిస్తారు, ఇంకెన్ని పరీక్షలు రాస్తారు, ఎన్ని ఉద్యోగాలకు వెళ్తారు, ఇలా ఎవరైతే మిమ్మల్ని డిస్కరేజ్ చేసి ఉంటారో వారందరికీ కూడా తగిన గుణపాఠాన్ని అయితే చెప్పబోతున్నారు. అలానే విదేశాల్లో స్థిరపడే అవకాశం కూడా ఈ రాశి వారికి అధికంగా కనిపిస్తుంది. ముఖ్యంగా స్త్రీలు విద్య వలన కానీ, ఉద్యోగ రీత్యా లేదా సంతానం వలన, వివాహం వలన విదేశాలకు వెళ్ళే అవకాశం అధికంగా కనిపిస్తుంది. రాజకీయ పరంగా వీరికి ఉన్నటువంటి తెలివితేటలు, వాక్చాతుర్యంతో అందరినీ కూడా ముగ్ధులు చేస్తారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశి వారికి గుర్తింపు అనేది ఎక్కువ అవసరం. అంటే ఎప్పుడు కూడా నలుగురిలో ఉన్న తనకు ఒక స్పెషల్ ట్రీట్మెంట్ కావాలని కోరుకుంటూ ఉంటారు.
ఎవరైనా తమను తక్కువ చేసినా అసలు తమకు విలువ ఇవ్వకపోయినా అస్సలు ఆ ప్రదేశానికి కూడా ఈ రాశి వారు వెళ్ళడానికి ఇష్టపడరు. అయితే మేష రాశి వారికి ఒక స్త్రీ అయితే మీ జీవితాన్ని కావాలని అల్లకల్లోలం చేస్తుంది. ఈ స్త్రీ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఈ స్త్రీ మీ ఉద్యోగ విషయంలో కానీ లేదా కుటుంబ విషయాల్లో కానీ మిమ్మల్ని దెబ్బ కొట్టాలని ప్రయత్నిస్తుంది. కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే తోబుట్టువులతో మనస్పర్ధలు తొలగిపోవడం జరుగుతుంది. అలానే దంపతుల మధ్య అన్యోన్యత అనేది పెరుగుతుందని చెప్పుకోవచ్చు. దాంపత్య జీవితంలో ఉన్నటువంటి చిన్న చిన్న మనస్పర్ధలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. సంతానం కొరకు చేసేటువంటి ప్రయత్నాలు అన్నీ కూడా ఫలిస్తాయని చెప్పుకోవచ్చు. సంతాన విషయంలో తొందరలోనే శుభవార్తలు అయితే వినబోతున్నారు. అలానే మేషరాశికి సంబంధించి ఎవరైతే ఈ సమయంలో నూతన గృహ నిర్మాణాలు కానీ కొనుగోలు కానీ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అవన్నీ కూడా అనుకూలిస్తాయి. నూతన గృహ నిర్మాణం ప్రారంభించేవారు దగ్గరలో ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయాన్ని దర్శించుకుని ప్రారంభాలు చేసినట్లయితే ఎలాంటి ఆటంకాలు ఉండవని చెప్పుకోవచ్చు. ఈ మాసంలో వివాహాది శుభకార్య ఆహ్వానాలు అందుకుంటారు. చిన్ననాటి స్నేహితులను కలుస్తారు. ఎంతో కాలంగా పూర్తి చేయలేకపోతున్నటువంటి తీర్థయాత్రలు అలానే మొక్కులు ఏవైతే ఉంటాయో వాటిని తీర్చుకోవడానికి ఎక్కువగా ప్రయత్నిస్తూ ఉంటారు. ఆరోగ్య విషయంలో మాత్రం కొంచెం మిశ్రమంగా ఉంటుంది. శరీరానికి పడనటువంటి ఆహార పదార్థాలు తీసుకోవడం లేదా వాతావరణంలో మార్పు కారణంగా మాస చివరిలో కొంచెం ఇబ్బంది పడే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి జాగ్రత్త తీసుకోండి. మేష రాశి వారికి సాయిబాబా దర్శనం అలానే శివుని ఆరాధన మరింత అనుకూలమైన ఫలితాలు తీసుకురావడంలో సహాయపడుతుంది. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.